Jagan పథకాలే చేయకపోతే ఇది ఈజీగా చేసేయచ్చు,
అంటే ఇప్పుడు డెబ్బై ఎనిమిది లక్షల కోట్లు మైనస్.
అంతే కదా.
హ్మ్. హ్మ్. అంతే.
డెబ్బై ఎనిమిది వేల కోట్లు.
డెబ్బై ఎనిమిది వేల కోట్లు మైనస్ లక్ష కోట్లు, లక్షన్నర కోట్లలో.
ఇక్కడ సింపుల్ లాజిక్ ఏంటంటే మీకు ఒక రకంగా చెప్పాలంటే ఇస్తున్న డబ్బులు తగ్గించబోతున్నాడు చంద్రబాబు.
హ్మ్. అవునా?
మీకు ఇప్పుడు వస్తున్నటువంటి పథకాల డబ్బులు తగ్గించబోతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బీసీ కుటుంబానికి ఏడాదికి వచ్చేటప్పటికి చేయూత అనే పథకము, తర్వాత ఆ చేదోడు పథకం, ఆ చేయూత చేయూత అనేటువంటి పథకంతో పాటు ఇప్పుడు వాళ్ళ లెక్క ఏంటి, వీళ్ళ లెక్కల్లోనే చూసుకుంటే సరే అమ్మ ఒడి తీసేయండి, అమ్మ ఒడి నేను ఇందులో కలపట్లే, వసతి దీవెన, విద్యా దీవెన, రైతు భరోసా ఇవన్నీ కాదు.
హ్మ్. హ్మ్. చేదోడు అనే ఒక పథకం. ఆ! చేదోడు అన్నీలే. హ్మ్. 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 అమ్మఒడి అది క బీసీ. హ్మ్. అది అందరికే. అందరికే అవి. హ్మ్. హ్మ్.
ఇది డైరెక్ట్గా వచ్చేటప్పటికి చేయూత, తర్వాతన ఈబీసీ నేస్తం, కాపు నేస్తం,
హ్మ్. అవును. అవును.
ఇట్లాగే దాంతోపాటుగా జగనన్న తోడు అంటూ వడ్డీ పెట్టారు.
అవును. హ్మ్.
ఇది కాకుండా కాపులకి సమ ఇదే టోటల్గా అందరికి కలిపి రైతు ఇదే రుణమాఫీ చేశారు
హ్మ్. హ్మ్. ఏది డ్వా ఇదా? అవును.
డ్వాక్రా ఇదే డ్వాక్రా మహిళలందరికీ.
ఆల్రెడీ ముందు ముందు తీసుకున్న డ్వాక్రా మహిళల రుణాలు ఆ టైంలో తీసుకున్నవి మాఫీ చేసి ఆ డబ్బులు వెనక్కేసారు.
ఇప్పుడు jagan అందులో డ్వాక్రా రుణమాఫీ ఈసారి అనౌన్స్ చేయలే కాబట్టి అక్కడ ఏమైంది, క్రిందటిసారి డ్వాక్రా రుణాలకి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టాడు jagan.
లేదు. ఈయన చేయలేదు. ఆయన చేయలేదు. హ్మ్.
ఏడాదికి నాలుగు వేల కోట్లు పడ్డాయి ఐదేళ్లలో లెక్కేసుకుంటే.
ఓకే.
అంటే ఆ రోజున తను ఎక్కే నాటికి ఇరవై ఎనిమిది వేల కోట్లు అనుకుంటా, నాకున్న అవగాహన మేరకు ఇరవై ఎనిమిది వేల కోట్లు బాకీ.
హ్మ్. హ్మ్. హుహు. ఉన్న బాకీ. హ్మ్. పెండింగ్. హ్మ్. అది క్లియర్ చేసాడు.
పద్దెనిమిది అన్నారు, తర్వాత ఇరవై అన్నారు, ఇరవై ఎనిమిది అన్నారు. మేబీ ఫిగర్స్లో తేడా ఉండొచ్చు, కానీ మినిమం నాలుగు వేల కోట్లు వేసుకోండి ఏడాదికి తీర్చాడు అతను ఆ రోజున ఉన్నటువంటి అప్పు.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళు కట్టేశారు ఆల్రెడీ, కట్టిన డబ్బుల్ని ఐదేళ్ల పాటు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు ఒక్కొక్క మహిళ లోన్ తీసుకుని ఉంటుంది, ఐదుగురికి కలిపితే పది మంది కదా వాళ్ళ గ్రూపు, పది మందికి కలిపి పది లక్షలు తీసుకుంటే ఒక లక్ష రూపాయలు ఒక్కొక్కళ్ళకి కట్టేసి ఉంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.